హలో నేస్తాలు, my dear YouTube family members, ఈరోజు నేను వంకాయ టమోటా రోటి పచ్చడి స్పెషల్గా చేయబోతున్నాను. అందుకోసం నేను రెండు వంకాయలు, అలాగే నాలుగు టమోటా కాయలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, కొద్ది నూనె వేసి ఈ విధంగా వేగించుకుంటున్నాను. ఇది కొద్దిగా మగ్గే మటుకు ఉండనిచ్చిన తర్వాత మనం దీనిని బయటికి తీసి ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ముక్కలు నేను ఎంత పెద్ద పెద్దగా కట్ చేశానో. ఇలా కట్ చేయటం వల్ల ఉడకటం అయితే కొంచెం లేట్ అవుతుంది. మీరైతే చిన్నగా అయితే కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ కలర్గా ఉందో. సరే అయితే ఇక ఇది వేగినట్లుంది. దీనిని కాసేపు నేను పక్కన ఉంచుతాను ఆరబెట్టుకోవటానికి, సరేనా? అది మొత్తం చల్లారేలోపు రోలుని రోకల్ని నీట్గా కడిగి పసుపు కుంకాలు పెట్టి బాగా అలంకరించేసుకున్నాను. ఇక ఆరిని కాబట్టి ఇక రోటి దగ్గరికి తెచ్చేసేసుకున్నాను. అందులోని పచ్చిమిరపకాయలని, అల్లాన్ని, టమోటా ముక్కల్ని, వంకాయల్ని రెండింటిని నాలుగిటిని సపరేట్ సపరేట్గా చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను చూసారు. ఇప్పుడు నేను ఈ గిన్నెలో వేసే మొత్తం పచ్చిమిర్చి, అల్లం అనమాట. ఇక ముందు వీటిని కొద్ది కొద్దిగా దంచేసుకుందాం. ఇలా దంచుకున్న రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది గురు, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సరే అయితే ఇలానే కాసేపు మెత్తగా దంచేసుకుందాం. చూసారు కదా వంకాయ టమోటా రోటి పచ్చడి. ఇప్పుడు సాల్టు, అల్ వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని మరి కొంచెం సేపు మెత్తగా అయ్యే మటుకు నూరుకుందాం. చాలా చాలా టేస్ట్ ఉండే ఈ రోటి పచ్చడి తిని చాలా రోజులయ్యింది, అందుకనే చేసుకుంటున్నాను. ఇంకా మీరు జీలకర్ర అలాగే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని దంచుకోవచ్చు, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సరే అయితే నేను దీనిలోకి కొద్దిగా ఉడకపెట్టి ఉప్పుతో ఉడకపెట్టుకున్న చింతపండు ఉంటుందండి, మేము స్టోర్ చేసుకుంటాము, అది కొద్దిగా వేసేసుకున్నాను. అది కూడా వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. అప్పుడు ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో బాగుంటుంది. ఇది బాగా ఎప్పుడైతే మనకి మెదుగుతుందని అనిపిస్తుందో మనం వాడ్చి పెట్టుకున్న టమోటా వంకాయ ఎందుకు చూసారు, ఇవి కొద్ది కొద్దిగా ముక్కలు తీసుకుంటూ రోట్లోకి వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే నేను వేసినట్టు పడిపోతూ ఉంటాయి రోట్లో కాకుండా పక్కకి. సో ఆ విధంగా చేసుకోవాలి. ఎందుకు నాకు అలా పడ్డాయంటే ఒక చేతిలో వీడియో తీస్తూ ఒక చేతితో చేస్తున్నానన్నమాట, అందుకని అలాగా కుదిరింది. సరే ఎలాగైతేనే మొత్తానికి ఏ ఒక్క ముక్క కూడా కింద పడకుండా వేసేసానులేండి.
సరే, ఇది కూడా ఒకందుకు మంచిదే. ఇక ఇప్పుడు దీనిని నూరటం మనం స్టార్ట్ చేసేసుకోవాలి. చాలా మెత్తగా నూరుకోవాలి. రోట్లో దంచిన టేస్ట్ ఎలా ఉంటుందండి? ఎవరికైనా ఇట్టే నచ్చేసేస్తుంది కదా. అందుకోసమే వంకాయని టమోటాని మిక్స్ చేసి చేసుకుంటే ఆ రుచే వేరు, ఆ గుమగుమలే వేరు. దీనిలో తిరగమాత పెట్టుకొని తింటేనే, అందులోనూ ఇంగువ వేస్తేనే ఇంకా సూపర్ టేస్ట్ అన్నమాట. సరే, మీకెలా నచ్చుతుంది? ఇంగువ వేసుకుంటే నచ్చుతుందా? ఇంగువ వేసుకోకుండా ఉంటే నచ్చుతుందా? సరే, ఏదైతేనేమి రోటి పచ్చడి అయితే మీకు ఇష్టమే కదా. చక్కగా నేర్చుకుంటున్నారు రోటి పచ్చడిని. ఈ విధంగా మెత్తగా కలియబెట్టుకుంటూ రుబ్బుకుంటూ ఉండాలి. ఇలా మెత్తగా ఎప్పుడైతే వచ్చేస్తుందో ఇక స్పూన్ తీసుకొని గిన్నెలోకి మార్చేసుకున్నాను. చూసారు కదా ఎంత అయిందో రోటి పచ్చడి. కమ్మ కమ్మని వంకాయ టమోటా రోటి పచ్చడి రెడీ.